నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, వరాహి అమ్మవారి గురించి ఎలా అయితే శక్తివంతమైన వీడియోలను మనం తెలుసుకుంటూ ఉన్నామో, మంత్రాలను తెలుసుకుంటూ ఉన్నామో, అలాగే ప్రత్యంగిరాదేవి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. ప్రత్యంగిరాదేవి అమ్మవారు కూడా అండి వరాహి అమ్మవారి లాగానే సప్తమాతృకలలో ఒక దేవత అండి. ఆ అమ్మవారు కూడా నిజంగా చాలా శక్తి అంటే ఇంతకుముందు కూడా మన ఛానల్లో ఒకసారి తెలియచేసామండి, అంత శక్తివంతమైన అమ్మవారండి. చాలామంది కూడా వరాహి అమ్మవారి లాగానే ఆ అమ్మవారిని పూజించడానికి కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ చాలా శక్తివంతమైన మంత్రాలు ఉన్నాయండి. ప్రత్యంగిరాదేవికి సంబంధించిన ఒక మంత్రం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఇంకా ఆ అమ్మవారి గురించి కూడా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 6303087995. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా ప్రత్యంగిరాదేవి అమ్మవారండి. నిజంగా ఈ అమ్మవారండి ఫేసు అంటే మొహం చూడడానికి సింహం మొహంలాగా ఉంటుందండి. సింహం ఆకారాన్ని కలిగి ఆవిడ ఒళ్ళంతా కూడా అండి నీలం రంగులో అంటే బ్లూ కలర్లోనే ఉంటుందంటండి ఈ అమ్మవారికి. నిజంగా అండి చాలా అంటే చాలా శక్తివంతమైన అమ్మవారు. మనకి తెలిసిన అంటే వరాహి అమ్మవారి ఉపాసకులు లాగానే ప్రత్యంగిరాదేవిని పూజించే వాళ్ళు కూడా మనకి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళు తెలియజేసిన ఒక మంత్రం అండి, శక్తివంతమైన ఒక మంత్రాన్ని మనం తెలుసుకోబోతున్నాము. నిజంగా అండి ఈ వరాహి అమ్మవారికి పూజలు పరిహారాలు చేసేటప్పుడు మన ఫోటో ఉండాలా, విగ్రహం ఉండాలా అని అనుకుంటూ ఉన్నాము. అలాగే ఈ అమ్మవారికి అండి ప్రత్యంగిరాదేవి అమ్మవారి ఫోటో కూడా మన ఇంట్లో ఉండాలా లేదా అని కూడా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. అమ్మవారిని మనసులో తలుచుకొని మనం అనుకోవాల్సిన ఒక మంత్రం అనేది ఉందండి. నిజంగా అసలు ఈ ప్రత్యంగిరాదేవి అమ్మవారు ఎవరు అనేది మనం తెలుసుకుందాం. హిరణ్యకశిపుడి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుందండి. అలాంటి ఒక హిరణ్యకశిపుడిని చంపడం కోసం సాక్షాత్తు ఆ మహావిష్ణువే అండి నరసింహస్వామి అవతారం ఎత్తడం అనేది జరిగింది. ఇంకా అప్పటికీ కూడా అండి ఆ హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత కూడా నరసింహస్వామికి కోపం అనేది తగ్గలేదండి. అప్పుడు ఏం చేశారు అని అంటే మహాశివుడు ఒక అవతారం ఎత్తడం అనేది జరిగిందండి. ఆ అవతారం ఎత్తి అప్పుడు నరసింహస్వామిని ఓడించడం అనేది జరిగింది. అంటే ఆయన కోపాన్ని అప్పుడు తగ్గించారనమాట. అప్పుడు అమ్మవారు ఏం చేశారు అని అంటే అండి, అమ్మవారు రెండు రూపాలు దాల్చడం అనేది జరిగింది. అందులో శూలిని మహాప్రత్యంగర అనే 2 అవతారాలను ధరించి, అంటే ఆ ధ్వంసం చేయడానికి మహాశివుడికి 2 రెక్కలుగా ఆ 2 అవతారాలుగా మారడం అనేది జరిగిందండి. అందులో ఒక అవతారమే ప్రత్యంగిరాదేవి. అందువల్ల నిజంగా సాక్షాత్తు పార్వతీదేవి అనండి. నిజంగా మనకి అమ్మవారంటే అందరూ ఒక్కటేనండి. లలిత అమ్మవారు కానీ, కనకదుర్గ అమ్మవారు కానీ, వారాహి అమ్మవారు కానీ, ప్రత్యంగిర కానీ అందరూ కూడా సప్త మాతృకలలో ఒక్కొక్క దేవతకు కూడా ఒక్కొక్క శక్తి ఉన్నట్టుగానే ఈ ప్రత్యంగిరాదేవికి కూడా చాలా వరకు కూడా శక్తి ఉందండి. ఇంకా ఈ అమ్మవారికి ఇష్టమైన కలర్ ఏంటి అని అంటే ఎరుపండి. వారాహి అమ్మవారికి ఎలా అయితే మనం పూజిస్తున్నామో అలాగే నిజంగా ఉగ్రదేవతను మనం భయపడుతున్నాం, కానీ నిజంగా మనం భయపడాల్సిన అవసరం లేదండి. ఇంక ఈ ప్రత్యంగిర అమ్మవారికండి నిజంగా అమావాస్య పౌర్ణమి రోజులలో హోమాలు చేస్తారండి. ఆ హోమాలలో అండి నిజంగా ఎండి మిరపకాయలతో ఆ హోమంలో ఎండి మిరపకాయలు వేస్తారండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే హోమం దగ్గర అలాగే కూర్చుంటారండి. ఎండు మిరపకాయలతో హోమం వేస్తే ఏమవుతుంది, చాలా ఘాటుగా ఉంటుంది. ఆ మంట అనేది బయటకు వస్తుంది. అందరూ కూడా దగ్గడం అనేది జరుగుతుంది. ఆ ఘాటు అనేది తట్టుకోలేకపోతూ ఉంటాం. కానీ అలా జరగనే జరగదంటండి. ఎలాంటి ఒక ఘాటు అనేది ఉండదు. ఎండుమిరపకాయలు ఎన్ని మూటలు మూటలు తీసుకొచ్చి హోమాల్లో వేసినా కూడా ఏమీ కాదంటండి. అంటే నిజంగా ఈ అమ్మవారి ప్రత్యేకత కూడా అంతేనండి. శత్రువులను హింసించడం, శత్రువుల బారి నుంచి తప్పించుకోవడానికి మనం ఈ అమ్మవారిని మనం పూజించుకోవచ్చు. నిజంగా ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా డబ్బుకి ఎలాంటి సమస్య కోసమైతే మనం ఇబ్బంది పడుతున్నామో అలాంటి సమస్య నుంచి బయటపడవేయడానికి ఈ ప్రత్యంగిరాదేవి కూడా శక్తివంతమైన ఎన్నో మంత్రాలు ఉన్నాయండి. అందులో ఇప్పుడు నేను చూపించబోయేది ఒక శక్తివంతమైన ఒక మంత్రం అండి. 2 లైన్ల మంత్రం. ఈ మంత్రాన్ని అండి మీరు ఏదైనా ఒక సమస్యలో ఉన్నప్పుడు నిజంగా ఈ మంత్రాన్ని మీరు ఒక 5 సార్లు కనుక మీరు అనుకుంటే సరిపోతుంది. ఇంకా అనుకున్న తర్వాత అండి వెంటనే చాలామంది అక్క నేను వారాహి అమ్మవారి మంత్రం గురించి కానీ ముద్ర గురించి కానీ తెలిపినప్పుడు 5 నిమిషాల్లోనే మాకు రిజల్ట్ దొరికింది అని అనేవాళ్ళు ఎలా అయితే ఉన్నారో అలాగే ఈ ప్రత్యంగిరాదేవికి కూడా చాలా శక్తివంతమైన అమ్మవారండి. మీరు అమ్మవారిని నమ్మి చక్కగా అమ్మవారితో పలుకుతూ మాట్లాడుతూ ఈ మంత్రాన్ని కనుక మీరు ఒక 5 సార్లు మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా సమస్య అనేది మీకు తగ్గేంత వరకు కూడా, కొంతమందికి వెంటనే అండి అనుకున్నది అనుకున్నట్టుగానే 5 నిమిషాల్లో జరగచ్చు, ఒక 10 నిమిషాల్లో జరగచ్చు. అలాంటి ఒక శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు ఒక 5 సార్లు అనుకుంటే సరిపోతుంది. ఉదయం లేవగానే ఒక 5 సార్లు అనుకోండి ఫ్రెండ్స్, రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక 5 సార్లు అనుకోండి. మీ సమస్య అనేది ఒక రోజుల్లోనో 2 రోజుల్లోనో ఒక 5 నిమిషాల్లోనో 10 నిమిషాల్లో ఖచ్చితంగా ఏదో ఒక రకంగా మీకు త్వరగా అమ్మవారు ఒక దారి చూపించడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం క్లౌం ఓంకార ప్రియాయ నమః, ఓం క్లౌం ఓంకార రూపిణ్యై నమః అనే ఈ మంత్రాన్ని మీరు అంటే ఈ 2 లైన్లు కలిపి కూడా మీరు మొత్తం 5 సార్లు అనుకోవాలన్నమాట. ఇలా అనుకుంటే పొద్దున ఒక 5 సార్లు, సాయంత్రం ఒక 5 సార్లు అనుకొని చూడండి. చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. మీరు అనుకున్న వెంటనే జరిపించగలిగే ఒక వారాహి అమ్మవారి మంత్రాలలో ఈ మంత్రం కూడా చాలా ప్రత్యంగిరాదేవికి సంబంధించిన ఒక మంత్రం అండి. మీరు నిజంగా అమ్మవారిని పూజించే వాళ్ళైతే కనుక మీరు ఈ మంత్రాన్ని అనుకునే ముందు కుంకుమని, మీకు ఏదైతే కనుక మనం ఇంట్లో ఉపయోగిస్తూ ఉంటామో ఆ కుంకుమని అండి, ఎరుపు రంగుతో ఉండే కుంకుమని చక్కగా నుదుటన ధరించి చక్కగా మీ కోరికని అనుకుంటూ మనసులో అనుకుంటూ ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఎలాంటి ఒక సమస్య అయినా సరే 5 నిమిషాల దగ్గర నుంచి ఒక రోజులోపు మీకు ఒక రోజు 2 రోజుల కంటే ఎక్కువ టైం పట్టనే పట్టదండి. ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది, అక్క ఈ మంత్రం కూడా చాలా బాగా పనిచేసింది అని చెప్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.